నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పిన్నెల్లి మీద అన్యాయంగా కేసులు పెట్టి నిర్బంధించారని వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నాయకులపై దాడులు చేస్తున్నారని ఆరోపించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఆయన ఎన్నికల సమయంలో పెట్టిన కేసులో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించేందుకు నెల్లూరు వచ్చినట్లు తెలిపారు. ఆయనతో నెల్లూరు సెంట్రల్ జైల్లో ములాఖత్ అయిన తర్వాత ప్రభుత్వంపై కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. తాము అధికారంలో ఉన్నప్పుడు కులం, మతం, పార్టీ చూడలేదని తెలియజేశారు. ఈ పాపాలన్నీ శిశుపాలుడి పాపాలుగా పెరుగుతున్నాయని అభివర్ణించారు. సీఎం చంద్రబాబు ప్రభుత్వం తమ ధోరణి మార్చుకోవాలని కోరారు. సీఎం చంద్రబాబు ప్రజలకు త్వరలోనే బుద్ధి చెబుతారని ఆశాభావం వ్యక్తం చేశారు. మంచి పనులు చేసి ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలని హితవు పలికారు.
ఈరోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద తన మీద ఏకంగా 307 అంటే అటెంప్ట్ టు మర్డర్ లాంటి కేసులు పెట్టి ఏ రకంగా అన్యాయంగా తనను జైల్లో నిర్బంధించడం జరుగుతూ ఉందో కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేవలం తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయలేదు అన్న ఒకే ఒక్క కారణంతో ఏకంగా ఆస్తులను ధ్వంసం చేస్తా ఉన్నారు, దొంగ కేసులు పెడతా ఉన్నారు. వీళ్ళే కొడతారు, మళ్ళీ వీళ్ళే అటువైపున ఉన్న వారి మీద వాళ్ళు కొట్టారు అని చెప్పి కేసులు పెడతారు. ఇంతటి దారుణంగా ఈరోజు రాష్ట్రంలో పరిపాలన సాగిస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఇదే గత 5 సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సీపీ పరిపాలనలో ఉండగా, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉండగా అప్పుడు జగన్ ఏం చేశాడు? కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు, చివరికి ఏ పార్టీకి ఓటు వేశారన్నది కూడా చూడకుండా ప్రతి పథకము, ప్రతి మంచి కూడా అర్హత అన్నది మాత్రమే ప్రామాణికంగా తీసుకుని ప్రతి ఇంటికి డోర్ డెలివరీ చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయితే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితే, ఈరోజు కేవలం తెలుగుదేశం పార్టీకి ఓటు వేయలేదని, కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయలేదని, కేవలం ఓటు వేయలేదన్న ఒక్క కారణంతో ఆస్తులు ధ్వంసం చేస్తూ ఉన్నారు, మనుషులను కొడతా ఉన్నారు, కొట్టి మరీ కేసులు పెడతా ఉన్నారు.
ఇంతటి అన్యాయంగా రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తూ ఉన్నారు.
రాష్ట్రంలో గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల నియంత్రణకు ఏర్పాటైన మంత్రులు సబ్ కమిటీ తొలి సమావేశం గురువారం రాష్ట్ర సచివాలయంలో జరిగింది. రాష్ట్ర హోం మరియు విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి వంగలపూడి అనిత అధ్యక్షతన ఏర్పాటైన ఈ మంత్రివర్గ ఉపసంఘంలో రాష్ట్ర మానవ వనరుల అభివృద్ధి, IT శాఖ మంత్రి నారా లోకేష్, రాష్ట్ర గనులు మరియు భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి సభ్యులుగా ఉన్నారు. రాష్ట్రంలో గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల నియంత్రణకు తీసుకోవాల్సిన పటిష్టమైన చర్యల గురించి ఈ సబ్ కమిటీ తొలి సమావేశం నిర్వహించడం జరిగింది. సమావేశంలో రాష్ట్ర police director general Dwaraka Tirumalarao, CID chief Ravishankar Ayyanar పాల్గొన్నారు. దేశంలో ఎక్కడా జరిగిన విధంగా గత ప్రభుత్వ హయాంలో బియ్యం అక్రమ రవాణా జరిగిందని, కాకినాడ పోర్టును అడ్డగా మార్చుకుని మాజీ ఎమ్మెల్యే కుటుంబం వారి అవినీతికి పాల్పడ్డారని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో మాజీ ఎమ్మెల్యే కుటుంబం బియ్యం మాఫియాను పెంచి పోషించిందని తెలిపారు. వారం రోజుల్లో 159 కోట్లు విలువైన 35,404 మెట్రిక్ టన్నుల బియ్యాన్ని సీజ్ చేశామని తెలియజేశారు. ప్రతి జిల్లాలో తనిఖీలు చేపట్టి బియ్యం మాఫియాను నిర్మూలిస్తున్నామని తెలిపారు. గత అరాచక పాలనలో రైతులు చితికిపోయారని, రైతుల నుంచి సేకరించిన ఆహార ధాన్యాలకు సకాలంలో బిల్లులు చెల్లించలేదని తెలియజేశారు. పంట పండించిన నలుగురికి అన్నం పెట్టే రైతుని నిస్సహాయ స్థితిలోకి గత ప్రభుత్వం నాయకులు నెట్టేశారని తెలిపారు. ప్రభుత్వ మూర్ఖపు నిర్ణయంతో కార్పొరేషన్ కి వేల కోట్ల నష్టం వాటిల్లిందని తెలిపారు. వీటిని కొనసాగించేలా లేదా అన్నది అందరితో ఆలోచించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు.
రైతులు ఎంతో ఆవేదనతోటి అనేక ఇబ్బందులు ఎదుర్కొని అన్ని విధాలుగా కూడా చితికిపోయారు. పంట పండించి నలుగురికి అన్నం అందించే రైతుకు కూడా ఎటువంటి దుస్థితి తీసుకొచ్చారంటే
తన భుక్తే ప్రమాదంలోకి నెట్టేసిన నిస్సహాయంగా రైతు ప్రభుత్వం నుంచి, ఈ రాజకీయ వ్యవస్థలో ఉన్న నాయకుల దగ్గర నుంచి, అధికార యంత్రాంగం గురించి సరైన సహాయం అందుతుంది, ఆదుకుంటారు అని ప్రతి సంవత్సరం కూడా, ప్రతి పంట అప్పుడు కూడా కన్నీరుతో మిగిలిపోయిన పరిస్థితి మనం చూసాం. రైతుల దగ్గర కొనుగోలు చేసిన ఆహార ధాన్యాలని కూడా వీళ్ళు పూర్తిగా బకాయిలు పెట్టేసి ఆ ధైర్యం లేకుండా రైతుని కుంగదీసేశారు. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, మా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఒకప్పుడు రాష్ట్రంలో ఏ కార్యక్రమం చేసినా కూడా ఇతర శాఖలతో పోల్చుకుంటే ఒక ప్రొఫెషనల్ విధానంలో పనిచేసే ఈ కార్పొరేషన్ని 36,300 కోట్ల రూపాయలు అప్పులు పాలు చేసి చివరికి రైతుకి ఇవ్వాల్సిన బకాయిలు కూడా 1,659 కోట్ల రూపాయలు వీళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు. అంటే రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలి, ధాన్యం సేకరించి ఆహార భద్రత కల్పించే బాధ్యత కలిగిన కార్పొరేషన్ ప్రతి సంవత్సరం మేము చేస్తున్న కార్యక్రమాల్లో కూడా వీళ్ళు తలదూర్చి అన్యాయంగా 36,300 కోట్ల రూపాయలు రుణాలు చేసి డబ్బు ఇవ్వాల్సిన రైతు కూడా చివరికి ఆదుకోకుండా మోసం చేసి 1,659 కోట్ల రూపాయలు బకాయిలు వదిలేసి వీళ్ళు వెళ్ళిపోయారు. రైతుల దగ్గర కొనుగోలు చేసిన ఈ ధాన్యానికి బాధ్యత మాది, ప్రభుత్వం అనేది నిరంతరంగా జరగాల్సిన ప్రక్రియ. ఈ విషయం గురించి గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి వివరించినప్పుడు చాలా సానుకూలంగా స్పందించి.
దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామంలో శ్రీ మహంకాళి అమ్మవారిని నారా లోకేష్ దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు అమ్మవారి తీర్థ ప్రసాదాలు, చిత్రపటాన్ని అందజేశారు. వేద పండితులు ఆశీర్వచనం అందజేశారు. అనంతరం మహంకాళి అమ్మవారికి నూతనంగా నిర్మిస్తున్న దేవాలయాన్ని పరిశీలించి పనులు జరుగుతున్న తీరు గురించి ధర్మకర్తల్ని, అధికారుల్ని అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుంచి శ్రీ మహంకాళి అమ్మవారిని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున ప్రజలు వస్తున్న నేపథ్యంలో ఆలయ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించినట్లు తెలియజేశారు. భక్తుల సౌకర్యం కోసం మెరుగైన రోడ్లు, పార్కింగ్ సౌకర్యం, పరిశుభ్రత, ఇతర సౌకర్యాలు ఏర్పాటు చేసి దేవాలయ పరిసర ప్రాంతాలను అభివృద్ధి చేయడానికి ప్రణాళిక సిద్ధం చేయాలని అధికారుల్ని ఆదేశించారు.
ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रकारहारधवला या शुभ्रवस्त्र कुचचूचुक कुङ्कुमतो नियतारुणितातुलनीलतनो कमला।
కొద్దిగా బ్యాక్. ఫోన్ కింద పెట్టు.
ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. జై నమః పార్వతీ. జై మాతా మహంకాళి అమ్మవారికి, జై దుర్గా భవానీకి.
వంగవీటి మోహనరంగ జయంతి వేడుకలు గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని కొత్తపేట మూడు బొమ్మల centre Nehru Nagar main road 1వ లైన్ నందు మరియు నెహ్రూ నగర్ 7వ లైన్ నందు వంగవీటి మోహనరంగ 77వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా గుంటూరు తూర్పు నియోజకవర్గం శాసనసభ్యులు మహమ్మద్ నజీర్, గుంటూరు నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ పాల్గొని వంగవీటి మోహనరంగ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. వంగవీటి మోహనరంగ విజయవాడలో రాజకీయం మొదలుపెట్టి రాష్ట్రంలో రాజకీయాల్లో గొప్ప పేరు తెచ్చుకున్నారని కొనియాడారు. కార్యక్రమంలో కలగంటి త్రిపుర, గుంటూరు నగర కార్యదర్శి జనసేన పులిగడ్డ నాగేశ్వరరావు, డివిజన్ కార్పొరేటర్ పాతురాజు, సమత చంద్రశేఖర్ మరియు రంగా అభిమానులు, నాయకులు పాల్గొన్నారు.
ఓకే సార్. ఒకసారి ఇచ్చుండి సార్.
జోహార్ ఎం రంగా, జోహార్ ఎం రంగా.
వంగవీటి మోహన్ రంగారావు గారి 77వ జన్మదినోత్సవాన్ని ఆంధ్ర రాష్ట్రం వేడిగా అన్ని విగ్రహ దాదాపుగా రంగా గారి విగ్రహం లేని ఊరు లేదు నాకు తెలిసి అయితే. ఒక్కొక్క ఊర్లో 2-3 ఉన్నాయి. అట్నే మన పేటలో నెహ్రూ నగర్లో 2 విగ్రహాలు, కొత్తపేటలో విగ్రహం, చిలకలపేట సెంటర్లో, అట్నే కొత్తపేటలో ఇంకా 2-3 విగ్రహాలు కూడా ఉన్నాయి. అన్ని ఇప్పుడు దాకా దండలేసుకుంటా మా తూర్పు శాసనసభ్యులు నజీర్ అహ్మద్ గారు, అట్నే పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు డేగల ప్రభాకర్ గారు, జనసేన నాయకులు రమాదేవి గారు, బిట్రగుంట మల్లికా గారు, త్రిపుర గారు, మా డివిజన్ జనసేన అధ్యక్షులు పులిగడ్డ నాగేశ్వరరావు గారు, పట్టణ కార్యదర్శి పులిగడ్డ గోపి గారు, సాయి గారు, ఇంకా తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు విజ్జి గారు, అందరూ కూడాను కొత్తపేట నెహ్రూ నగర్లో ఉన్నటువంటి అన్ని విగ్రహాలకి ఎమ్మెల్యే గారుతో కలిసి ఈ రోజున చాలా ఉత్సాహమైన వాతావరణంలో రంగా గారు పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. 77 సంవత్సరాలు పుట్టినరోజు అయినా ఆయన కొంతమంది దుష్టశక్తుల చేతిలో అకాల మరణం చెందడం జరిగింది.
వంగవీటి మోహన్ రంగా గారి 77వ జయంతి సందర్భంగా మరి నెహ్రూ నగర్ లో కూటమి నాయకులందరూ కలిసి ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. మరి పేద ప్రజలకి అండగా నిలబడ్డ రంగా గారు ఎప్పటికీ కూడా అందరి హృదయాల్లో ఉంటారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఆయన్ని పొగడని నోరు లేదు, ఆయన కీర్తించిన మనుషులు లేరు. ఎప్పటికీ కూడా జన హృదయాల్లో నిల్చునే మనిషి శ్రీ రంగా గారు. ఆయన ఎప్పటికీ కూడా జనాల్లో ఉంటారని తెలియజేస్తున్నాను.
వారి 77వ జన్మదినం సందర్భంగా మనం చూస్తున్నాం అనేక మంది నాయకులకు అభిమానులు ఉండొచ్చేమో గానీ ఒక్క వంగవీటి మోహన రంగా గారికి మాత్రమే కులం మతాలకి అతీతంగా ఎక్కడ తెలుగు వాళ్ళు ఉన్నా కూడా అక్కడ వారి విగ్రహాన్ని స్వచ్ఛందంగా తమ సొంత ఖర్చులతో పెట్టి ఈ రోజు ఇక్కడ చూస్తున్నాం మనం నెహ్రూ నగర్ లో బిట్రగుంట మల్లికా గారు ఉన్నారు, అలాగే నాగేశ్వరరావు గారు ఉన్నారు, మన కొలిగడ్డ నాగేశ్వరరావు గారు, ఇలా అనేక మంది ఇక్కడ తెలుగుదేశం వాళ్ళు కానీ కూటమి నుంచి కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎందుకు ఇంత ఘనంగా చేస్తారు అంటే వారు బడుగు బలహీన వర్గాలకి పేదల పాలిట పెన్నిది, అన్నా ఆపద అంటే నేనున్నాను అంటూ అక్కడికి వచ్చి ఆ సమస్యని పరిష్కరించారు కాబట్టి, అలా పేదవాళ్ల పక్షాన పోరాడుతూనే అసూలు బాసారు కాబట్టి వాళ్ళ ఇంతమంది హృదయాల్లో జననేతగా నిలిచిపోయారు. వారు ఎప్పటికీ శిరస్మరణ.
గుంటూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కొణిజేటి రోసే జయంతి సందర్భంగా భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్, కార్పొరేటర్ పోతురాజు సమత పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు ఆర్యవైశ్య సంఘం కోట శేషగిరి, గుడివాడ రవి మీడియాతో మాట్లాడారు. మాజీ ముఖ్యమంత్రి రోశయ్య మంచి పేరు, మంచి పదవులు పొందారని కొనియాడారు. గత కొంతకాలంగా తమిళనాడులో పనిచేశారని అన్నారు. ఆర్యవైశ్యులందరికీ అనేక సందర్భాల్లో కొంత బడ్జెట్ ని కేటాయించారని, తన రాజకీయ భవిష్యత్తులో మంచి పేరు సంపాదించుకున్నారని తెలిపారు. ఆయన చేసిన మంచి పనులు జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకి ఆర్యవైశ్యులందరూ నివాళులర్పించామని తెలిపారు. కార్యక్రమంలో గుంటూరు ఆర్యవైశ్యుల సంఘం మహిళా సంఘం, యువజన సంఘం గుడివాడ రవి, కోట శేషగిరిరావు, రాఘవేంద్రరావు, కొనిగల సత్యం, గుంటూరు ఆర్యవైశ్యుల సంఘం మహిళా సంఘం, యువజన సంఘం యువజన పాల్గొన్నారు.
సార్ రండి సార్.
మరి నిన్ను కేకలు ఎక్కువ వేయాల్సి వస్తుంది. రండి రామారావు గారు వస్తారు, అందరూ వస్తారు.
జోహార్ కొణిజేటి రోశయ్య గారు.
జూలై 4వ తారీఖు ఒక శుభదినం. కొణిజేటి రోశయ్య గారి 91వ జయంతి కార్యక్రమం. అలానే బ్రిటిష్ పాలన నుంచి భారతదేశాన్ని రక్షించే ప్రయత్నం చేసిన శ్రీ అల్లూరి సీతారామరాజు గారి జయంతి కార్యక్రమం, అలానే వంగవీటి మోహన్ రంగా గారి జయంతి కార్యక్రమం, దాంతోపాటు స్వామి వివేకానంద గారి వర్ధంతి కార్యక్రమం. జూలై 4వ తారీఖున చాలా విశిష్టమైన నలుగురు వ్యక్తుల త్యాగ ఫలాలు, పుణ్యఫలాలు స్మరించుకునే రోజు ఈరోజు. కొణిజేటి రోశయ్య గారు ఏ అధికారంలో ఉన్నా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా అందరి మన్ననలు పొందుతూ రాజకీయాలకు అతీతంగా ఆంధ్ర రాష్ట్రం హితం కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల బాగు కోసం, సంపద సృష్టించడం కోసమే అహర్నిశలు పనిచేశారు. మరి జీరో బడ్జెట్ అనే కొత్త విధానాన్ని భారతదేశంలో మొట్టమొదటిగా ప్రవేశపెట్టి ఈ యొక్క దేశంలోనే మిగతా ఆర్థిక మంత్రులకి ఒక ఎగ్జాంపుల్ గా నిలిచారు. అట్లానే
ఈ రోజున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తమిళనాడు మాజీ గవర్నర్, రాజకీయ కురువృద్ధులు, అలాగే ఆర్యవైశ్య జాతి రత్నమైనట్టు పెద్దలు శ్రీ కొణిజేటి రోశయ్య గారి 91వ జయంతి ఉత్సవం ఇక్కడ బసవపున్నయ్య గారి హాస్పిటల్ సెంటర్లో గుంటూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం తరఫున అధ్యక్షులు గుడివాడ వెంకటరాజేంద్ర కుమార్, కార్యదర్శి కోట శేషగిరి, కోశాధికారి బాపారావు, అట్లా ప్రోగ్రాం కమిటీ చైర్మన్ రాఘవేంద్రరావు గారి ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాటు చేసి వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మనం కొణిజేటి రోశయ్య గారి గురించి ఎంత చెప్పుకున్నా కూడా చాలా తక్కువే. ఎందుకంటే వారు
కొణిజేటి రోశయ్య గారి 91వ జయంతి సందర్భంగా బసవపూర్ణ హాస్పిటల్ కొత్తపేట సెంటర్లో పేదలకు అన్నదానము కార్యక్రమం చేయడం జరిగింది. అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కొణిజేటి రోశయ్య గారి జయంతి కార్యక్రమం చాలా ఘనంగా చేయడం అయింది. కొణిజేటి రోశయ్య గారి గురించి ఆంధ్ర రాష్ట్రం తెలియని వాళ్ళకి కూడా ఉండదు. అందున 16 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆయన ఇండియాలోనే ఏకైక ఫైనాన్స్ మినిస్టర్, అట్లాగే తమిళనాడు గవర్నర్గా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన చేసిన ప్రతి పదవి కూడా చాలా ఉన్నతమైన.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తమిళనాడు గవర్నరు, 16 సార్లు రాష్ట్ర బడ్జెట్ వేసిన చరిత్ర కలిగిన శ్రీ కొణిజేటి రోశయ్య గారు ప్రతిపక్షంలో ఉన్న విపక్షంలో ఉన్న ఆయన మాట్లాడితే ఎవరు ఎదురుగా మాట్లాడలేని, మాట్లాడతాను కూడా ధైర్యం చేయని మనిషి, ఆర్యవైశ్యులకి ఆదర్శమూర్తి మా గురువు గారు కొణిజేటి రోశయ్య గారు 91వ జయంతి సందర్భంగా కొత్తపేట బసవపున్నయ్య సెంటర్ ముందు వారి పేరుతో గుంటూరులోని నగర ఆర్యవైశ్య ప్రముఖులు మరియు ఇతర ప్రముఖులు అందరూ విచ్చేసి వారికి ఘనంగా నివాళులు అర్పించి ఇక్కడే అన్నదానం కార్యక్రమం వారి పేరుతో చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులకి అందరికీ పేరు పేరున గుంటూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం.
తెలుగుదేశం పార్టీ తాడేపల్లి పట్టణ అధ్యక్షులు వల్లభనేని వెంకట్రావు ఆధ్వర్యంలో మంగళగిరి నియోజకవర్గ దివ్యాంగుల అధ్యక్షులు పిన్నపోయిన అజయ్ కుమార్ పలువురు దివ్యాంగులు బుధవారం స్థానిక పట్టణ టీడీపీ కార్యాలయం ఎదుట సీఎం నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా దివ్యాంగులు మాట్లాడుతూ గతంలో 3000 వస్తూ ఉండగా సీఎం చంద్రబాబు నాయుడు 6000కు పెంచారని కొనియాడారు. ఈ సందర్భంగా వల్లభనేని వెంకట్రావు మాట్లాడారు. జులై నెలకు సంబంధించి 4000, ఏప్రిల్, మే, జూన్ నెలకు సంబంధించి 3000 రూపాయలు కలిపి మొత్తం 7000 రూపాయలు సచివాలయ సిబ్బంది లబ్ధిదారులకు అందజేశారని, ఎన్నికల సందర్భంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం పింఛన్లు పెంచడంతో లబ్ధిదారులు సీఎంకు కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో టీడీపీ తాడేపల్లి పట్టణ ప్రధాన కార్యదర్శి దారాదాసు, రాష్ట్ర టీఎన్టీయూసీ అధికార ప్రతినిధి అద్దంకి మురళి, మాజీ కౌన్సిలర్ ఇట్టా భాస్కర్, తాడిపోయిన భాస్కర్, తాడిపోయిన గోపి, షేక్ అమీర్, కొమర బచ్చయ్య, వల్లపాటి శ్రీనివాసు, సీమోన్, సింహాచలం కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం.
నా
వంగవీటి మోహనరంగ 77వ జయంతి సందర్భంగా ఆయన కుమారుడు వంగవీటి రాధ పాతూరు రోడ్లోని రంగ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కేక్ కటింగ్ చేసి పేదలకు పంచారు. కార్యక్రమంలో స్థానికులు భారీగా హాజరై రంగాపై తమకున్న అభిమానాన్ని చాటారు.
నా రా తీసుకుంటే రెండు ఉండదు, దీని కనెక్ట్ చేయి ముందు.
విజయవాడ మాజీ ఎమ్మెల్యే పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహనరంగ 77వ జయంతి సందర్భంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. వడ్డేశ్వరం ఇప్పటం రోడ్లో జన సైనికుడు శెట్టి రామకృష్ణ సహకారంతో మండల అధ్యక్షులు సాముల నాగేశ్వర ఆధ్వర్యంలో మొక్కలు నాటడం జరిగింది. ఈ సందర్భంగా చిల్లపల్లి శ్రీనివాసరావు మాట్లాడారు. పేద బడుగు బలహీన వర్గాల కోసం వంగవీటి మోహనరంగ కృషి చేశారని కొనియాడారు. పవన్ కళ్యాణ్ కూడా రంగాలాగా పేదవారికి మంచి చేయాలని కృషి చేస్తున్నట్లు తెలిపారు. తప్పకుండా కూటమి ప్రభుత్వంలో రంగ ఆశయాలు నెరవేరుతాయని అన్నారు.
పెట్టాలి, వాళ్ళు ఎక్కడున్నప్పుడు వస్తారు.
చూడండి లాలు భాయ్, అది పెట్టి లాలు భాయ్.
జనసేన.
జై జనసేన.
సిరిగారు సిరిగారు తల చూపించండి ఒకసారి.
ఉపయోగం లేని పని చేయబాక. కొంచెం
సిరిగారు
తలంతా ఒకసారి పోజ్ ఇవ్వండి అన్న.
అలాగే.
చేయి చేయి.
ఇవాళ మొక్కలు రండి.
ఊరే.
ఈ రోజున స్వర్గీయ వంగవీటి మోహన్ రంగ గారి 77వ జయంతిని పురస్కరించుకొని మా జన సైనికుడు ఉండవల్లి వాస్తవ్యులు శ్రీ శెట్టి రామకృష్ణ గారు ఏదైతే ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు ఇప్పటం సభ పెట్టి ఒక సంచలనాన్ని సృష్టించారో, వైసీపీ వ్యతిరేక ఓటు చీలనని చెప్పి ఆ రోజున ప్రతిజ్ఞ చేశారో, ఆ దారిలో ఈ రోజున ఏదైతే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పర్యావరణ పరిరక్షణ అనే ఒక మూల సిద్ధాంతం ఏదైతే సూత్రాలు ఉన్నాయో దాంట్లో అనుగుణంగా ఈ రోజున ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఆయన తీసుకోవటం, దానికి అనుగుణంగా ఆ ఫారెస్ట్ వారి సహకారంతో ఈ రోజున ఈ రోడ్లో మన శెట్టి రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, అలాగే మా మండలాధ్యక్షులు తాడేపల్లి మండలాధ్యక్షులు చేస్తున్నారు సామల నాగేశ్వర ఆధ్వర్యంలో, అలాగే మా నాయకులందరి ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ చెట్లు నాటడం జరిగింది. ఏదైతే ఆయన సిద్ధాంతాలు మనం మరుగున పరచకుండా దాన్ని కొనసాగించే విధంగా, అలాగే ఏదైతే బడుగు బలహీన వర్గాలకి ఆ రోజున ఆశాజ్యోతిగా ఉన్నటువంటి వంగవీటి మోహన్ రంగా గారు ఎలా పోరాడాడో ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు, మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున
అయితే స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి 77వ జయంతి సందర్భంగా మా తాడేపల్లి మండలంలో, అలాగే మనకి అందరికీ తెలిసినటువంటి ఇప్పటం గ్రామం అంటేనే మా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఆవిర్భావ సభ పెట్టి అక్కడి నుంచి వైసీపీ వ్యతిరేక ఓటును చీలనివ్వను అని ఏదైతే ఇక్కడ ప్రతిజ్ఞ చేశారో ఆ ప్రతిజ్ఞ చేసిన ఏరియా ఆ కళ్యాణ్ గారు వెళ్ళిన రూట్లోనే మా జన సైనికుడు శెట్టి రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ రోడ్లో 150 మొక్కలు తీసుకొచ్చి పర్యావరణాన్ని పరిరక్షించే కార్యక్రమంలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు మాకు ఏదైతే నిర్దేశించారో పర్యావరణాన్ని పరిరక్షించాలని, దాంట్లో భాగంగా వంగవీటి మోహన్ రంగా గారి జయంతి సందర్భంగా అన్నదానాలు, పూలమాలలు ఇవే కాకుండా ఏదైతే పర్యావరణాన్ని కాపాడటంలో భాగంగా ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఇలా ఈ కార్యక్రమానికి నియోజకవర్గ నాయకులు చిల్లపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే.
ఈరోజు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి 77వ జయంతి సందర్భంగా మనకి పర్యావరణాన్ని రక్షించాలి అని ఏదైతే 7 సిద్ధాంతాలు, జనసేన పార్టీ 7 సిద్ధాంతాలు ఏదైతే ఒక సిద్ధాంతంగా ఉందో ఆ సిద్ధాంతాన్ని అమలు చేయాలి. అలాగే పార్టీ భావజాలాన్ని సమాజంలో ప్రతిబింబించేలాగా 7 సిద్ధాంతాలని జన సైనికులందరూ అమలు చేసి దాని యొక్క ఫలితాలని సమాజానికి చూపించి ఆ విధంగా జనసేన పార్టీ యొక్క భావజాలాన్ని ప్రజలందరికీ అర్థమయ్యేలాగా వాళ్ళు కూడా పాటించేలాగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఒక 100 మొక్కల్ని ఈ గుంటూరు కెనాల్ కింద ఒడ్డున నాటడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంగళగిరి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ చిల్లపల్లి శ్రీనివాస గారు రావడం జరిగింది. అలాగే ఎంటీఎంసీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, అలా.